హాయ్ అండి, సభకు నమస్కారం.
Hi.
Hi.
Hi, this is Nitya.
Okay, నాకు ఇంగ్లీష్ రాదు. ఓకే, మీరు పొద్దున్న సాయంత్రం వరకు ఏం చేస్తారు? ఇంగ్లీష్, తెలుగు, హిందీ కలిపి చెప్పండి. ఓకే, మేడం గారికి ఓకే చెప్పండి. తెలుగు, హిందీ, ఇంగ్లీష్.
ఏముంది, ఏం లేదు. మార్నింగ్ లేస్తాను, బ్రష్ చేసుకుంటాను.
మధ్యలో తెలుగు హిందీ కూడా వాడాలి.
ఏపా?
ఏం కాదు.
ఈ వ్యాలంటైన్స్ డే గురించి అడగండి.
ఆ వ్యాలంటైన్స్ డే మీరు సింగిలా? వెనక్కి ఇలా ఇలా మాట్లాడు అసలు.
Heart broken. Okay okay okay, heart broken.
అవునా?
Yeah.
Normal గా అబ్బాయిలే మోసం చేస్తారు కదా, అమ్మాయిలే మోసం చేస్తారంటారు కదా, మీరు మోసపోయారా?
అవును, నేను నాది 2 years love story. నేను బ్రోకెన్.
నేనే వినిపిస్తుంది.
హాయ్ రా నిత్య. నన్ను నేను నా పేరు నిత్య.
మరి విద్య అన్నట్టుంది. ఓకే, ఏదో పొరపాట్లు జరుగుతాయంటే మనం అన్ని పట్టించుకోకూడదు. ఓకే చెప్పండి,
నేను 2 years నాది. తర్వాత చాలా చాలా అంటే చాలా పెయిన్ఫుల్ లవ్ స్టోరీ నాది.
అసలు ఎలా స్టార్ట్ అయింది, ఎలా ఎండ్ అయింది చెప్పొచ్చు కదా మాకోసం. అంటే నార్మల్ గా ఎందుకు అడుగుతున్నానంటే, ఎప్పుడు అమ్మాయిలే మోసం చేస్తాం అంటున్నారు కదా, 2 years love చేసింది ఆ పిల్ల, తలక్కడం పెట్టుకుని ఇప్పుడు చెప్పమ్మా.
యాజ్ నాకు
చెప్పండి చెప్పండి చెప్పండి,
2 years love అంటే అట్లా అట్లా అయిపోయింది. ఇంకా
ఏం చూసి లవ్ చేశారు?
తను రైడర్, నేను ఒక రైడర్ని.
బండి.
యా, నాకు రైడింగ్ అంటే ఇష్టం, అందుకు తనని రైడర్ అని చెప్పి ఇష్టపడ్డాను.
యా షూర్. చివరికి ఏమైంది?
మనుషుల కన్నా రైడింగ్ నమ్ముకుంటే బెస్ట్ అని. I like bikes, I like love in riding.
సరే, రైడర్ని ప్రేమించారు, తర్వాత ఏమైంది?
ఏమైంది?
మీ ఫస్ట్ లవ్ తనేనా?
అవును, నా ఫస్ట్ లవ్.
తర్వాత
అంతే, అది అయిపోయింది, వద్దు.
తనే వద్దనుకున్నారా? సరే, ఈ స్టోరీ చెప్పొద్దు కానీ మీరు ఆ పెయిన్ఫుల్ డేస్ ని ఎలా పాస్ చేశారు?
నేనా నైట్ టైం హెవీ రైడింగ్స్కి వెళ్ళేది. నైట్ టైం నాకు రైడింగ్ అంటే ఇంకా రైడింగ్కి వెళ్తే నేను ఏదైనా మర్చిపోతానని ఎక్కువ ఫోకస్ మొత్తం రైడింగ్ మీదనే పెట్టుండే. రైడింగ్స్కి వెళ్ళేది.
ఎందుకు ఏడుస్తున్నారు? కళ్ళు ఎర్రగా చేసుకోండి. మీరు ఎప్పుడైనా ఏడ్చారా ఇలా జరిగిందని?
పెయిన్ఫుల్ కదా. చాలా చాలా ఏడ్చిన, చాలా చాలా నిద్రలేని
అంటే మీరు వదులుకోలేకపోతున్నారు. ఇప్పుడు తను తిరిగి వస్తే ఓకే చెప్తారా?
రారు, వెళ్ళిన పర్సన్ మళ్ళీ తిరిగి రారు.
ఒకవేళ వస్తే
రాడు
అయ్యో ఏడవద్దమ్మా, పిలిచి మరీ ఏడిపించినట్టుంది.
రాడు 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 రాడు.
రారా? అంటే మీరు
ఒకవేళ వచ్చినా కూడా ఏ పర్సన్ అనుకోరు లైఫ్ లో తను డెత్ కావాలని, కానీ తను అనుకుంటాడు.
ఇప్పుడు మీరు తన కోసం ఎఫర్ట్స్ ఎలా పెట్టారు? అంటే ఏ విధంగా టైం స్పెండ్ చేయడమా అలా ఎలా?
టైం అంటే నేను నాది హోటల్ మేనేజ్మెంట్ జాబ్, నేను జాబ్కి వెళ్ళేది. నైట్ మార్నింగ్ టైంలో జాబ్, ఈవినింగ్ నైట్ టైంలో ఒకవేళ గుర్తుకొస్తుండే అంటే నా ఫ్రెండ్స్ ఉండేది రైడర్స్, అట్లా నేను రైడింగ్స్కి వెళ్ళేది ఎక్కువ.
ఇప్పటికి ఎన్ని ఇయర్స్ అవుతుంది నార్మల్ గా విడిపోయి?
8 months అంతే.
8 months అంతే. సో మీరు ఎప్పుడైనా అనుకున్నారు అసలు ఇలా జరిగిద్ది, ఇలా విడిపోతాం మేము అని?
నేను అస్సలు అనుకోలేదు, స్టార్టింగ్ లో అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. లవ్ అనేది స్టార్ట్ అయితే అనుకున్నాను టైంపాస్ కోసమే వస్తాడు కావచ్చు అని, కానీ ఎట్లా అంటే నా పేరెంట్స్ లాగా ట్రీట్ చేసి అట్లా చేసేసరికి నిజమైన లవ్ కావచ్చు, ఇదంతా ఫేక్ కాదు నిజమే కావచ్చు అనుకున్నా. తీరా చూస్తే అదంతా ఫేక్, నేను జస్ట్ ఫ్రెండ్ లాగానే ట్రీట్ చేశాను అని చెప్పేసి అన్న అయిపోయాక ఫ్రెండ్ అనే మాట్లాడు.
ఇప్పుడు ఫ్రెండ్ అని అంటున్నాడు అంతా
ఇప్పుడు ఫ్రెండ్ అని చెప్పాడు. అప్పటి వరకు ఇంకా ఎండ్ చేసుకున్నాను నేనే.
బాయ్స్ ఎక్కువ లాయల్ గా ఉండకపోవడానికి కారణం ఏంటి?
అంటే
అంటే అమ్మాయిలు ఇప్పుడు ఒక అబ్బాయిని లవ్ చేస్తున్నారు, వాళ్ళు వేరే అబ్బాయి దగ్గర మనీ ఉంటే వెళ్ళిపోతారు, ఎందుకంటే లాయల్టీ ఉండక.
కొంతమంది
అంటే అబ్బాయిలు లాయల్టీగా ట్రూగా ఉండకపోవడానికి ఎక్కువ రీజన్ ఏంటి?
అబ్బాయిలు అంటే వాళ్ళకు కొంతమంది అబ్బాయిలేమో ఒక అమ్మాయిని ఎవరో అమ్మాయిని అంటే ఫేక్ ఉండి 10 మందితో ఉండే అమ్మాయినేమో ట్రీట్ చేసి తనని దేవత అట్లా చూసుకున్న అమ్మాయితోటేమో హార్ట్ బ్రోకెన్ చేసుకుంటున్నారు.
వాళ్ళు ఏంటి?
ఎవరైతే ట్రూగా వచ్చి లవ్ చేసి జెన్యున్ ఉండే అమ్మాయినేమో తను పట్టించుకోవట్లేదు. తను కూడా తను ఎవరైతే ఫస్ట్ బాయ్ మోసం చేస్తా ఆ గర్ల్ మోసం చేస్తుందో తను కూడా అదే రిపీట్ చేస్తున్నాడు ఈ అమ్మాయి దగ్గర.
ఇప్పుడు నార్మల్ గా ఏదో క్వశ్చన్ అడుగుతాను అనుకుని మర్చిపోయి.
వ్యాలంటైన్స్ డే గురించి అడుగుదాం.
మరి వ్యాలంటైన్ మీరు ప్రతి లాస్ట్ ఇయర్ వ్యాలంటైన్స్ ఎలా జరుపుకునే వాళ్ళు ఇద్దరు?
ఇద్దరేం లేదు, తను ఇక్కడ ఉన్నాడు, తను ఇక్కడనే ఉండే స్టార్టింగ్ లో, ఇప్పుడు బెంగళూరులో ఉన్నాడు. అందుకు అంతే, అంతకుమించి ఏమి ఉండదు ఇంకా.
సో మీరు లైఫ్ లాంగ్ ఇలాగే ఉండిపోదాం అనుకున్నా, లేకపోతే ఏదైనా రిలేషన్షిప్ కంటిన్యూ చేస్తారా?
వద్దు వద్దు, రైడింగ్ కావాలి, జస్ట్ రైడింగ్ అంతే.
రైడింగ్ అంతే, ఇవేమొద్దు.
Yeah, bike lovers అందరికి happy Valentine's Day in riding. Okay అంతే.
మరి దీని అంతా మీరు ఇంత ఎక్స్పీరియన్స్ చేశారు కదా, మీరు వన్ వర్డ్ ఏం చెప్తారు అమ్మాయిలకి?
బీ కేర్ఫుల్ అంతే. అందరు ఒకలాగా ఉండరు.
ఇప్పుడు మీ ఫ్రెండ్స్ లో చాలా మంది అమ్మాయిలు ఉంటారు కదా, ఇద్దరు ముగ్గురు అబ్బాయిలతో తిరిగే అమ్మాయిలు ఉంటారు, వాళ్ళకి మాత్రం ట్రూ లవర్ ఉంటారు కదా, మీకు అలాంటి చూస్తే ఏమనిపిస్తుంది?
అవును ఉంటారు, కొట్టాలనిపిస్తుంది మరలా మనం.
మీకేమనిపిస్తుంది? ఏంటి అమ్మాయి అంతమంది తిరుగుతున్నారు అనుకున్నారు అనిపిస్తుంది?
అట్లేముండదు, వాళ్ళకి జెన్యున్ గా ఓపెన్ గా ఏదైనా ప్లేస్లు ఉన్నప్పుడు నేనే ఫొటోస్ పెట్టాలని ఆలోచన ఉంటుంది,
మీరే వాళ్ళ ఫోటోలు తీసి నిజంగా లవ్ చేసి వాడికి పెట్టారనుకో.
పెట్టాలనిపిస్తుంది. ఎందుకంటే తను నిజంగానే ఫీలింగ్స్ ఎమోషనల్. సరే పాస్ట్ is past, ఎంతమంది ఉన్నాయి ఎంతమంది అని ఉండని, కానీ ప్రజెంట్ మనతో ఉన్నప్పుడు ట్రూగా జెన్యున్ గా ఉండే వాళ్ళని ఎందుకు మిస్యూజ్ చేసుకోవడం, ఎందుకు మిస్ అయిపోవడం.
ఓకే ఓకే, చూసారు కదా మజిలీలో శ్రావణి తీసుకొచ్చాం మేము. This is real Shravani. ఏం లవ్ స్టోరీ తీసారు. Thank you real Shravani. అందరు real Shravani చూసారు.
Thank you, thank you.
This is real Shravani, this is first heroine.